ప్రేమాస్వరూపి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ప్రభు యొక్క అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఏడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రెండవ దినవృత్తాంతం ముప్పై మూడవ అధ్యాయం. ఇందులో మనకు మనష్షే కనిపిస్తూ ఉంటున్నాడు. ఈ అధ్యాయం అంతటిలో కూడా మనము చూడగలిగితే మానవునికెందుకు కష్టాలు వస్తాయి, అవి వచ్చినప్పుడు ఆ కష్టాలను బట్టి మనుష్యుడు దేవుని ఎదుట ఏమై ఉండగలుగుతాడు అన్నది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన జీవితంలో కూడా కొన్ని కష్టాలు, కొన్ని రోగాలు, నెమ్మది లేనటువంటి బాధలు ఎన్నో మనకెదురవుతూ ఉంటాయి. ఇవి నాకెందుకు వస్తున్నాయి అని ఒక ప్రశ్నగా మన జీవితంలో నిలిచిపోతూ ఉంటుంది. ఇవి ఎందుకు రాగలుగుతాయని వాక్యానుసారంగా మనము చూడగలిగితే, మనము దేవుని వైపు తిరగడం కోసమే దేవుడు కష్టాలు, రోగాలు కలిగిస్తాడు. ఆ కష్టాలలో, ఆ రోగాలనైనా మనము దేవుని వైపు మరలి ఆయనను ఆశ్రయించి రక్షణ పొందగలుగుతామనే ఆశ. మనమందరము ఆయన బిడలం, మనమందరము రక్షించబడాలి. మన విషయంలో దేవునికున్నటువంటి గొప్ప ఆలోచన. అందుకే ఎవ్వరూ కానీ ఆయన దృష్టిలో నశించబడిపోకూడదు, నిత్య నరకాగ్నికి వెళ్ళకూడదు. అందుకు ప్రతి వ్యక్తిని కూడా దేవుడు రక్షించుకోవటానికి, తన వైపున తిప్పుకోవటానికి ఏదో ఒక కష్టం, ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక సమస్య దేవుడు పెట్టి దాని నుండినైనా నా బిడ్డలు నా దగ్గరికి రాగలుగుతారని దేవుడి బాధలని మనకు పెట్టడం జరుగుతుంది. అయితే బైబిల్ గ్రంథంలో మనష్షేని చూడగలిగితే ఇతనిని దేవుడు ఇజ్రాయేలుకు రాజుగా ఏర్పాటు చేశాడు. అయితే ఇతడు యెరూషలేము దేవాలయములో అన్య దేవతలకు బలిపీఠములు కట్టించి వాటిని పూజించాడు. తాను పూజించడమే కాక ఆ దేశ ప్రజలందరూ అన్య దేవతలకు పూజించటానికి కారకులయ్యారు. అది చూచిన దేవుడు మనష్షేకు అనేక వర్తన వర్తమానాలు వచ్చేటట్టుగా పంపించగలిగాడు. రాజు ఆ వర్తమానములను పెడచెవిని పెట్టాడు. ఆగ్రహించినటువంటి దేవుడు అతని మీదికి అష్షూరు రాజును ప్రేరేపింపచేసి పంపగలిగాడు. అష్షూరు రాజు యొక్క సైన్యం వచ్చి మనష్షేను పట్టుకొని గొలుసులతో బంధించి బబులోను దేశానికి పట్టుకుపోయినట్లుగా మన వాక్యములో చూడగలం.
మనష్షే అక్కడ బందీగా ఉండి పడిన శ్రమల వలన దేవుని వైపు తాను తిరగగలిగాడు, దేవునికి ప్రార్థించగలిగాడు, దేవుడు అతని మొరను ఆలకించగలిగాడు, అతనిని కనికరించి తిరిగి అతని రాజ్యానికి రప్పించగలిగాడు. ఆ రీతిగా మనష్షే తాను పడిన శ్రమల వలన మేలు పొందగలిగాడు, రక్షణ పొందగలిగాడు. అప్పుడు అతడు తన రాజ్యములోని అన్య దేవతల విగ్రహములన్నిటినీ తీసివేసి యెహోవాకు బలిపీఠములు కట్టించగలిగాడు. అప్పటి నుండి తాను చనిపో వరకు తానును తన ప్రజలు యెహోవా దేవుని మాత్రమే ఆరాధించి ఆత్మీయతలో ముందుకు సాగగలిగారు. అతడు డెబ్భై ఏండ్ల వయస్సు నుండి యాభై ఐదు సంవత్సరముల రాజ్యమేలగలిగాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, మనిషి యొక్క జీవితంలో శ్రమ రాకపోయి ఉండి ఉంటే అతడు దేవుని వైపున తిరిగేవాడు కాదు. అందుకే మనకు కష్టాలు బాధలు ఎందుకు రావడం జరుగుతుందంటే వీటిని బట్టైనా మనము దేవుని దగ్గరికి రాగలిగి ఆయనలో మనము స్థిరపరచబడి ఆయన బిడలుగా మనము జీవించగలుగుతామనే తప్ప మనకొచ్చేటువంటి వ్యాధి కష్టం మనల్ని ఏదో చేసేస్తుందని ఎక్కడ కానీ మనం కలవరపడకూడదు. బైబిల్ గ్రంథములో యోనా కూడా మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. దేవుడు అతనిని నినివేకి వెళ్ళమని చెప్పగలిగాడు. అయితే తాను తర్షీషుకు తాను వెళ్ళిపోగలిగాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, యోనా దేవునికి విధేయుడు కాదు, అవిధేయుడే. చిట్టి చివరికి తాను ప్రయాణము చేస్తున్నటువంటి ఆ సముద్ర ప్రయాణములో ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, భయంకరమైనటువంటి తుఫాను అనేటువంటిది రావడం మనం చూస్తూ ఉంటున్నాం. ఓడ అతలాకుతలమైపోతూ ఉన్నది. ఏం చేయాలో అర్థం కాలేదు. చిట్టి చివరికి యోనానే సముద్రములో పడవేయబడడం బైబిల్ వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. అప్పుడు తన ఒక పెద్ద తిమింగళం వచ్చి మింగడం కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఇప్పుడు చేప యొక్క కడుపులో ఉన్నటువంటి యోనా నా ప్రాణకూపములో ఉండి మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటునేని దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. యోనా రెండు ఏడు ఆ మీదట మీరు చదువుకొనండి. ఆ మొర ఆలకించిన దేవుడు ఆ చేపకు ఆజ్ఞ ఇవ్వగా అది అతనిని నేల మీద కక్కివేయగలిగాది. అప్పుడు యోనా యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించి ప్రార్థన చేయగలిగాడు.
ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని బిడలగా మనం గ్రహించవలసిన విషయం, అసత్యములైన వ్యర్థమైన దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును పోగొట్టుకొనుచూ ఉంటున్నారు. మన దేవుని దగ్గరే మనకు సంపూర్ణమైన రక్షణ అనేది కలుగుతుంది. కష్టాలు కలిగించేవాడు దేవుడే, ఓదార్చువాడు దేవుడే. దేవుడని యెహోవా కనికరము చూపు తండ్రి. అంతేకాదు, సమస్త ఆదరణ అనుగ్రహించు దేవుడని రెండవ కొరింథీ ఒకటి మూడులో కూడా మనము చూడగలం. ఆనాటి కాలపు యొక్క ప్రజలను పరిపాలించే రాజులైనా ప్రజలైనా ఆ రోజున వ్యర్థమైనటువంటి దేవతల యందు లక్ష్యముంచగలిగారు. సత్యాన్ని విడిచిపెట్టి ఎంతోమంది అసత్యములో జీవించగలిగారు. అలాంటి వారు మళ్ళీ తిరిగి సత్యం వైపున, దేవుని వైపున వారు తిప్పబడటానికి దేవుడే కొన్ని కొన్ని బాధలు పెట్టినప్పుడు ఆ బాధలను బట్టి మళ్ళీ వారు దేవుని వైపు తిరిగి వారి జీవితాలు సరిచేసుకుని సాగిపోయేటువంటి ఆ కృపను దేవుడు ఇవ్వగలిగాడు. ఈ రోజున దేవుని బిడలమైన మనం దేవుని వైపు తిరగడం కోసం మనకు కొన్ని కొన్ని కష్టాలు, బాధలు వస్తూ ఉంటాయి. అది మనం అర్థం చేసుకొని దేవుని యొక్క దృష్టిలో ఆయనకు అంగీకారంగా జీవించడమే దేవుడు మనకు కోరుకోదగినది. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా దేవ, మీ ప్రియబిడ్డలు తండ్రి మీ మాటలు వినగలిగారు. మీ బిడ్డలు కూడా తండ్రి ఎన్నో శ్రమలు, కష్టాలు, బాధలు, దుఃఖం, వ్యాధి ఇవి ఎందుకు వస్తున్నాయని ఆలోచన కలిగి ఎక్కడైనా దేవునికి ఆయాసకరమైన జీవితం జీవిస్తున్నానా ప్రతి బిడ్డ కూడా తెలుసుకుంటూ ఆ విషయంలో సరిచేసుకుంటూ మీ వైపున తిప్పబడి తండ్రి మీ బిడలుగా జీవించే కృపను బిడలకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.